Om Sairam. ఆ సాయినాథుని దివ్య ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనం తెలిసి కానీ తెలియక కానీ కొన్ని పనులు చేస్తూ ఉంటాము. మనం చేసే పనుల్లో కూడా భగవంతుని దర్శించవచ్చు. అంటే మనం చేసే పని మంచిదైతే అందులో కూడా భగవంతుడు దర్శనమిస్తాడు అంటూ బాబావారు తెలియజేస్తున్నారు. వాటి గురించి అయితే ఈరోజు తెలుసుకుందాము. ఒకసారి బాబా భక్తురాలైనటువంటి తర్కాడ్ భార్య షిరిడీకి వచ్చినప్పుడు వసతి కోసం వేరే వాళ్ళ ఇంట్లో దిగింది. అయితే అది మధ్యాహ్న భోజన సమయం అవ్వడంతో భోజనాన్ని అందరికీ వడ్డించారు. అప్పుడే ఆకలితో ఉన్న కుక్క అక్కడికి వచ్చి అరవడం ప్రారంభించింది. వెంటనే తర్కాడ్ భార్య లేచి ఆ కుక్కకి రొట్టె ముక్కను వేయగా ఆ కుక్క ఎంతో ఇష్టంగా తిని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ రోజు సాయంత్రం ఈమె బాబా దర్శనార్థమై ద్వారకామాయికి వెళ్ళింది. వెళ్తూనే బాబాకు నమస్కరించగానే బాబా ఆమెతో, నువ్వు కడుపు నిండా అన్నం పెట్టడం వల్ల ఆకలి తీరి హాయిగా ఉన్నాను. ఇప్పటికీ తేన్పులు తీస్తున్నాను. ఎప్పుడూ ఇలాగే పెడుతూ ఉండు అని చెప్పారు. అది వినగానే ఈమెకు ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే ఆమె మధ్యాహ్నం బాబాకు భోజనం ఏదీ పెట్టలేదు. అలాంటప్పుడు బాబా తిన్నానని ఎలా చెప్తున్నారో ఆమెకు అర్థం కాలేదు. ఆ సంగతి ఆమె బాబాకు గుర్తు చేస్తూ తను బాబాకు ఏ భోజనమూ పెట్టలేదని, తనే అసలు తన భోజనము వేరే వాళ్ళ ఇంట్లో తింటున్నానని, అలాంటప్పుడు తను బాబాకి ఎలా భోజనం పట్టుకుని రాగలనని అడిగింది. అప్పుడు బాబా ఆమెతో, మధ్యాహ్నం అన్నం తినేటప్పుడు ఆమె ఏ కుక్కకైతే రొట్టెను పెట్టిందో ఆ కుక్క బాబా ఒకటేనని చెప్తూ, ఆ కుక్క ఒక్కటే కాదు అని, అన్నింటిలో ఉన్నది తానే అని, అన్ని రూపాలలో తానే తిరుగుతుంటానని చెప్పి, ఎవరైతే అన్ని జీవరాశులలో భగవంతుణ్ణి చూడగలుగుతారో వాళ్ళే తనకు ప్రియభక్తులని చెప్పారు. ఈ మాటలన్నీ విన్న తర్కాన్ భార్యకు ఎంతో ఆనందం కలిగి కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. బాబా చెప్పిన సంగతులేవీ తనకు తెలియకపోయినప్పటికీ మంచి మనసుతో తను చేసిన దాన్ని బాబా ఎంత ప్రేమతో గ్రహించారో అర్థమై ఆమె చాలా సంతోషించింది. అంటే మనం చేసే పని మంచిదైనప్పుడు భగవంతుని దీవెనలు తప్పక మనకి అందుతాయి. ఓం శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు.